ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో పార్టీ నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో రెండు వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు అందుకున్నప్పటి నుండి తెలంగాణలో రాజకీయం చాలా వేడిగా సాగుతుంది. ఆయన మరికొద్ది రోజుల్లో ఏడాది కూడా పూర్తి చేసుకోబోతున్నాడు. అయితే ఏడాది కాలంలో ఆ రేవంత్ రెడ్డి ఎలా ముందుకు వెళ్ళారు, ఆయన ముందు ఉన్న రెండు సవాళ్ళను ఎలా అధిగమించబోతున్నాడు అనేది చర్చ అనేది చర్చానీయాంశంగా మారింది. ప్రస్తుతం మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం ముగిసింది. ఇక పోలింగ్ ప్రక్రియ మాత్రమే మిగిలి ఉండగా ఫలితాలు ఎలా దానిపైన కూడా ఆసక్తిగా నెలకొంది. పేదలకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి రెండు విషయాలు ఎలా ముందుకు సాగుతాడనేది అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక వికారాబాద్ జిల్లాలోని లగచర్ల గ్రామీణ ప్రాంతంలో వందల కోట్ల రూపాయల పెట్టుబడితో పెట్టే ఫార్మాసిటీ వ్యవహారం రేవంత్ సర్కారు కంటిపై కునుకు లేకుండా చేస్తుంది. కలెక్టర్పై దాడి ఒకవైపు రాజకీయ చర్చ చర్చ మారగా, మరోవైపు ఈ కేసులో దళితులకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, లాఠీ చార్జీలు చేయడం వంటి జాతీయ స్థాయిలో చర్చకు వచ్చాయి. ఇక పేదల కుటుంబాలతో పాటు ఎస్టీ సామాజిక వర్గాలు ముడిపడినటువంటి వ్యవహారం కావడంతో దీనిపైన కాంగ్రెస్ అధిష్టానం కూడా దృష్టి సాధించే అవకాశం ఉంది. ఈ క్రమంలో పారిశ్రామికంగా వేసే అడుగులు సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు వంటి ఇప్పుడు రాజకీయంగా ఎలాంటి మలుపులు తిప్పుతాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా గమనిస్తున్నారు అనమాట. మూసీ ప్రక్షాళన చేయడం ద్వారా హైదరాబాదీలను మనసులను దోచుకోవడంతో పాటు రాష్ట్ర ఆదాయాన్ని కూడా గణనీయంగా పెంచుకోవాలనేది కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన ఉంది. అయితే మూసీ ప్రాజెక్టును మెరుగుపరచడం ద్వారా తెలంగాణ గొప్ప పేరు తీసుకురావాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావి తరాలకుండా అనే కొన్ని రాజకీయ పార్టీలకు వాటికి అడ్డుగా నిలుస్తున్నాయి. ఒకరిద్దరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా ఈ వ్యవహారంలో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు సైతం సర్కారుకు తలనొప్పిగా మారింది. మరోవైపు మూసీని ప్రక్షాళన చేసి తీరుతామని రేవంత్ చెప్తున్నటువంటి ఆయన వాటిని ఎలా వేది అంటే ఛేదిస్తారనేది చర్చానీయాంశంగా మారింది. అగ్ని పరీక్షలకు రేవంత్ రెడ్డి ఎలా ఛేదిస్తాడని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పెద్ద ప్రమాదం. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కేటీఆర్ అరెస్ట్ అవు కావడం అని చెప్పేసి జరగడం, దాంతోపాటు సీఎం అంటే కొన్నిసార్లు రాహుల్ గాంధీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, కొన్ని పథకాలకు సంబంధించి లేట్ కావడం, ప్రజల నుంచి వ్యతిరేకత. సో మొత్తం మీద అయితే ఇటీవల మరి మహారాష్ట్రకు సంబంధించి ఎలక్షన్లు అయితే నడిచాయి. ఆ గతంలో తీన్మార్ మల్లన్న కూడా చెప్పడం ఏదైతే ఆ ఎలక్షన్ తర్వాత ఉంటారా ఉండరా అనే విధంగా. సో మొత్తం మీద పెద్ద ప్రమాదం పొంచి.